అధికారంలోకి వచ్చిన రెండు సంవత్సరాల్లోనే రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతి ఆరోపణలను తీవ్రస్థాయిలో ఎదుర్కోవడం ప్రారంభించింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వంపై తాజాగా సంచలన ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికే రేవంత్ రెడ్డి కుటుంబంపై భూములకు సంబంధించి ఆరోపణలు ఉన్నాయి. హైదరాబాద్తో పాటు శివారు ప్రాంతాల్లో కూడా కోట్లాది రూపాయల భూములపై రేవంత్ రెడ్డి కుటుంబం కన్నేసిందనే ఆరోపణలు కూడా లేకపోలేదు. ఈ పరిణామాల క్రమంలోనే తాజాగా జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు సంచలనాత్మకంగా మారాయి. ఈ నిర్ణయంలో కోట్లాది రూపాయల మతలబు ఉందని ప్రతిపక్ష పార్టీలు కూడా ఆరోపిస్తున్న వ్యవహారాన్ని మనం చూస్తున్నాము. ఈ నేపథ్యంలో మరొకసారి ఇప్పటికే జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ సంబరాలు చేసుకుంటోంది. ఆ విజయం సంబంధించిన ఆనందం ముగియ ముందే తాజాగా ప్రతిపక్షం, ప్రధానంగా భారత రాష్ట్ర సమితి పార్టీ వర్గాలు ఐదు లక్షల కుంభకోణం జరిగిందంటూ సంచలన ఆరోపణ చేయడం సంత ప్రాధాన్యతను సంతరించుకుంది. ముఖ్యంగా హైదరాబాద్తో పాటు హైదరాబాద్ చుట్టుపక్కల కోట్లాది రూపాయల విలువ చేసే పారిశ్రామిక పారిశ్రామిక వాడలు ఉన్నాయి. ఈ దీనికి సంబంధించి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఈ భూముల పరిరక్షణ లేదా దీనికి సంబంధించి విధి విధానాలపై ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. అనంతరం అధికారంలోకి వచ్చిన భారత రాష్ట్ర సమితి పార్టీ ప్రభుత్వం కూడా ఈ విషయంలో చాలా ప్రయత్నాలు చేసింది. ముఖ్యంగా పారిశ్రామిక అభివృద్ధికి తెలంగాణ రాష్ట్రంలో టిఎస్ ఐపాస్ విధానం అమల్లో ఉంది. ఈ ఈ క్రమంలోనే ముఖ్యంగా గత ప్రభుత్వం భూములు పారిశ్రామిక అవసరాల కోసం తీసుకొని వినియోగించకుండా ఉన్న వాటి విషయంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. దీంట్లో నూరు శాతం పన్ను కట్టడం లేదా రెండు వందల శాతం వరకు కూడా పన్ను కట్టడం వంటి అనేక నిబంధనలు మన అప్పుడు టి కేసీఆర్ సర్కారు విధించడం జరిగింది. అయితే తాజాగా రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకున్న నిర్ణయం ఇండియాలోనే అతిపెద్దదిగా భారత రాష్ట్ర సమితి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు మాజీ మంత్రి కేటీఆర్ విమర్శించడం ప్రాధాన్యతను సంతరించుకుంది. కొత్త పాలసీ పేరుతో కోట్లాది రూపాయల భూమిని కొల్లగొట్టేందుకు కుట్రలు చేస్తున్నారని, ఈ విషయంలో ముఖ్యమంత్రి లేదా ఆయన అనుచరులు లేదా ఆయన సోదరుల పాత్ర ఉందని కూడా ఆయన స్పష్టంగా చెప్తున్నారు. తాను తొమ్మిదిన్నర సంవత్సరాల పాటు మంత్రిగా పనిచేశానని, చాలా లోతైన అవగాహనతోనే తాను ఈ విషయంలో ఇంత బహిరంగంగా కూడా ప్రభుత్వ ఆస్తులు లూటీ కాకూడదనే లక్ష్యంగా తాను ఈ ఆరోపణలు చేస్తున్నానని ఆయన పాత జీవోలను కూడా ప్రదర్శించడం జరిగింది. ముఖ్యంగా ఎస్ఆర్ఓ రేట్ల విషయంలో తాము వంద శాతం నుంచి రెండు వందల శాతం వరకు విధించడం జరిగిందని కేటీఆర్ వివరించారు. అయితే రేవంత్ రెడ్డి సర్కారు క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాన్ని బట్టి కేవలం ముప్పై ఐదు శాతం రేట్లకే అప్పనంగా ప్రైవేట్ వ్యక్తులకు భూములను అప్పగించేందుకు కుట్రలు చేస్తుందని కూడా ఆయన ఆరోపించారు. ఎవరైనా ఇలాంటి భూములను పారిశ్రామికవేత్తలు కావచ్చు, లేదా రియల్ ఎస్టేట్ రియల్టర్లు కావచ్చు, లేకపోతే ఎవరైనా సరే రేవంత్ రెడ్డి సర్కార్ను నమ్మి తీసుకుంటే కా మాత్రం నష్టపోతారని హెచ్చరించారు. తాము ఈ విషయాన్ని ఆషామాషిగా తీసుకునే ప్రసక్తే లేదని, వీటి మీద విచారణ కూడా చేపిస్తామని కూడా ఆయన ఇప్పటికే వార్నింగ్ ఇవ్వడం ప్రాధాన్యతను సంతరించుకుంది. అంతేకాకుండా ప్రభుత్వ భూములను అప్పగా అప్పనంగా అప్పగించే కుట్రలో భాగంగానే కేవలం నలభై ఐదు రోజుల్లోనే దీనికి సంబంధించిన ప్రక్రియను పూర్తి చేసేందుకు నిర్ణయించడం జరిగిందని, ఈ పాలసీని ఒక ఏటీఎం లాగా, ఒక పేటీఎం లాగా ఆరో పరిగణిస్తోందని కూడా ఆయన తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఇదిలా ఉండగా కేవలం కమిషన్ల కోసమే దొడ్డిదారిన లక్షలాది రూపాయల అంటే దాదాపు ఐదు లక్షల కోట్ల రూపాయల భూమి విలువ ఉంటుందని ఆయన ఆరోపించారు. ఈ పరిస్థితులు ఇలా ఉంటే ఈ భూ కుంభక కుంభకోణానికి సంబంధించి కానీ, ఈ పాలసీకి సంబంధించి కానీ రాష్ట్ర ప్రభుత్వం కూడా అధికారికంగా స్పందించాల్సిన పరిస్థితులు ఉత్పన్నమయ్యాయి. దీనికి సంబంధించి ఆరోపణలు గుప్పించిన వారిపై ప్రతీకార చర్యకు దిగుతారా, లేకపోతే ప్రభుత్వం కేవలం పారిశ్రామిక ఉద్ధరణ కోసమే ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నామని వివరణ ఇస్తుందా అనేది వేచి చూడాల్సిందే.
సమావేశం నిర్వహిస్తా ఉన్నాం. నేను గతంలో పరిశ్రమల మంత్రిగా, మున్సిపల్ మంత్రిగా, పంచాయతీరాజ్ మంత్రిగా పనిచేసి ఉన్నాను. పదేళ్ళు, దాదాపుగా తొమ్మిదిన్నరేళ్ళు పనిచేసి ఉన్నాను కాబట్టి పూర్తి అనుభవంతో, పూర్తి అవగాహనతో ఇవాళ నేను మాట్లాడుతూ ఉన్నాను. ఏం జరుగుతుంది అంటే జనరల్గా మీకు ఒకసారి పారిశ్రామికీకరణ, భూ కేటాయింపు, వీటి అంశాల్లో, ఇట్లాంటి అంశాల్లో మీరు మీతో పాటు ప్రజలకి అవగాహన ఉండాలి కాబట్టి, కల్పించాలి కాబట్టి ముందుగా రెండు విషయాలు చెప్తాను. ప్రభుత్వము అందరికీ ప్రభుత్వ రంగంలో ఉపాధి అవకాశాలు కల్పించలేదు కాబట్టి, ఉద్యోగాలు ఇవ్వలేదు కాబట్టి మన పిల్లలందరికీ, ఎందుకంటే ఎవ్రీ ఇయర్ ఇంజనీర్లు అవుతారు, ఎవ్రీ ఇయర్ కొత్త గ్రాడ్యుయేట్లు వస్తారు, ఎవ్రీ ఇయర్ పిల్లలు పాస్ అవుతూనే ఉంటారు. కాబట్టి సహజంగా ప్రైవేటీకరణకు, ప్రైవేట్ రంగంలో పెట్టుబడులకు అన్ని ప్రభుత్వాలు కూడా పెద్దపీట వేస్తాయి, ఆహ్వానిస్తాయి. ఆహ్వానించినప్పుడు ఏం చేస్తాము? ఒక ప్రైవేట్ పరిశ్రమ వచ్చినప్పుడు వారికి రాయితీ మీద భూ కేటాయింపులు చేస్తాం. మార్కెట్లో ఉదాహరణకి ఇప్పుడు మనకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, హైదరాబాద్ నుంచి ఒక ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో అక్కడ మార్కెట్ విలువ భూమిది ఎకరానికి ఇరవై కోట్లు ఉన్నప్పటికీ మనం ఏం చేస్తామంటే కేవలం రెండు కోట్లకో కోటిన్నరకో రిజిస్ట్రేషన్ వాల్యూ ఎంత ఉంటే అంతకో ఆ ఆ పద్ధతుల్లో మార్కెట్ వాల్యూ ఎంత ఉన్నప్పటికీ చాలా రాయితీలు ఇచ్చి మనం జనరల్గా భూ కేటాయింపులు చేస్తాం. అసలు ప్రభుత్వాలు ఎందుకు భూమి కేటాయింపులు చేస్తాయి? ప్రైవేట్ రంగంలో ఉండే పారిశ్రామికవేత్తలకి ఉపాధి కల్పన కోసం, ఉద్యోగాలు ఇస్తారు పిల్లలకి, మన పిల్లలకి మన రాష్ట్రంలో అనే ఉద్దేశం ఒకటైతే, రెండవది కంపెనీ పెట్టినప్పుడు సహజంగానే కంపెనీ ట్యాక్సులు కడుతుంది, రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది, ఎకనామిక్ యాక్టివిటీ వస్తుంది. ఈ ఉద్దేశంతో మనం రాయితీలు ఇచ్చి భూ కేటాయింపులు చేస్తాం. ఇది ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని కాదు, స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి భారతదేశంలో ప్రతి ప్రభుత్వం, కాంగ్రెస్ ఉన్నా, తర్వాత టీడీపీ ఉన్నా, మొన్నటిదాకా బీఆర్ఎస్ ఉన్నా, ఎవరున్నా పారిశ్రామికవేత్తలకు, ప్రైవేట్ పెట్టుబడులకు స్వాగతం పలకడం అనేది ఒక ఆనవాయితీగా వస్తూ ఉన్నది. అయితే పదేళ్ళు మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు మా దగ్గరికి చాలామంది వచ్చారు. అందులో కొంతమంది బ్రోకర్లు ఉన్నారు, కొంతమంది పారిశ్రామికవేత్తలు ఉంటారు. వాళ్ళు వచ్చి ఏం చెప్తారంటే, సార్ హైదరాబాద్లో మాకు విలువైన భూములు ఉన్నాయి, నాకు నాచారంలో ఒక పది ఎకరాల భూమి ఉంది, గతంలో ప్రభుత్వమే కేటాయించింది, నేను అక్కడ పరిశ్రమ కూడా ఒక పదేళ్ళు నడిపినా, కానీ ఇప్పుడు పరిశ్రమ మూతపడిపోయింది. ఇప్పుడు ఆ పది ఎకరాలు నేను ఏమైనా చేద్దామంటే నాకు మరి అది పారిశ్రామిక జోన్లో ఉంది, అక్కడ నేను అపార్ట్మెంట్లు కట్టుకుంటా, నాకు పర్మిషన్ ఇయ్యి అని చెప్పి కొంతమంది బ్రోకర్లు వచ్చిండ్రు. వచ్చి నేను చాలా నిర్ద్వందంగా చెప్పిన, అది ప్రజల సొమ్ము, ప్రభుత్వం ఇచ్చిన భూమి అంటే అది ప్రజల సొమ్ము. నీకు అడ్డికి పావు షేర్ ఇచ్చిండ్రు, చాలా తక్కువ రేటుకు త్రో అవే ప్రైస్కి నీకు ఇచ్చిండ్రు. ఇస్తే నువ్వు దాంట్లో పరిశ్రమ నడపాలా, ఉపాధి కల్పించాలా. కల్పించినావు కాబట్టి, కొంత నడిపినావు కాబట్టి నీకు సేల్ డీడ్ కూడా ఇచ్చేసింది గవర్నమెంట్. కానీ ఇలా నువ్వు అపార్ట్మెంట్లు కట్టుకొని మొత్తం డబ్బులు నువ్వే మింగుతా అంటే అది చాలా తప్పు. ఎందుకంటే అక్కడ ప్రైవేట్ రంగంలో ప్రైవేట్గా కొనుక్కుంటే అక్కడ యాభై కోట్లు ఉంటుంది ఎకరం నాచారంలో. మరి నువ్వేమో ఎప్పుడో ఇరవై ఏళ్ళ కింద తీసుకొని ఇప్పుడు దాన్ని ప్రైవేట్గా మొత్తం నేనే నేను మొత్తం గుటకాయ స్వాహా చేస్తా, నాకు మద్దతు ఇయ్యి అంటే నేను ఇవ్వలేను బాబు అని చెప్పిన. సరే మాకు డబ్బులు ఆఫర్ చేసినారు, చాలా చేసినారు. అట్లా కాదు సార్ మీకు ఇంత ఇస్తాం అంత ఇస్తాం, nothing doing, we will not do this, we will not entertain this అని చెప్పి మేము ఆ రోజు ఎక్కడా కూడా ఇట్లాంటి కన్వర్షన్లకు మేము తావు ఇవ్వలేదు. కానీ ఇవాళ ఎంత పెద్ద భూ కుంభకోణం అంటే ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెరలేపింది సామాన్యమైన భూ కుంభకోణం కాదు. ఒకటి కాదు, రెండు కాదు. హైదరాబాద్లో చాలా చాలా పెద్ద ఎత్తున మన దగ్గర పారిశ్రామిక వాడలు ఉన్నాయి. ఉదాహరణకి హైదరాబాద్ నడిబొడ్డున అజామాబాద్ ఇండస్ట్రియల్ ఏరియా ఉంటుంది, పక్కనే బాలానగర్, కూకట్పల్లి, జీడిమెట్ల, నాచారం, మల్లాపూర్, ఇంకా చాలా ఉన్నాయి చుట్టూ పారిశ్రామిక వాడలు హైదరాబాద్లో ఓఆర్ఆర్ లోపల బోలెడు ఉన్నాయి. ఎక్కడ కూడా ఇవాళ మార్కెట్లో మీరు చూసినట్టయితే అక్కడ ఎకరం నలభై యాభై కోట్లకు తక్కువ ఎక్కడ ఉండదు. గజాల లెక్కనే ఉంది, ఎకరం లెక్క కూడా లేదు. గజాల చొప్పున రెండు లక్షలు, లక్ష, లక్షన్నర గజానికి ఈ స్థాయిలోనే ఉంటుంది. ఇవాళ అట్లాంటి భూముల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెరలేపిన కుంభకోణం ఎంత పెద్దది అంటే దాదాపు తొమ్మిది వేల రెండు వందల పైచిలుకు ఎకరాలు, దాదాపు తొమ్మిది వేల మూడు వందల ఎకరాల భూమి హైదరాబాద్లో. అంటే మీరు సగటున నలభై కోట్లు వేసుకున్న ఎకరానికి దగ్గర దగ్గర నాలుగు లక్షల కోట్లు, దగ్గర దగ్గర అంటే మూడున్నర లక్షల కోట్ల నుంచి నాలుగు నాలుగు లక్షల కోట్ల మధ్యన మార్కెట్ వాల్యూ ప్రకారం. లేదు యాభై కోట్లు వేసుకున్నారనుకో సగటున దగ్గర దగ్గర ఐదు లక్షల కోట్ల విలువ చేసే ఆస్తిని అందులో మరి ఇవాళ ఆయన అనుయాయులకు, ఆయన వందిమాగదులకు, ఆయన బామ్మర్దులకు, ఆయన తమ్ముళ్లకు, ఆయన చుట్టూ ఉండే బ్రోకర్లకు ఇవాళ ఒప్పందాలు కుదిరించి ఒక అతిపెద్ద భూ కుంభకోణానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మొన్న జరిగిన కేబినెట్ సమావేశంలో తెరలేపింది. ఇది నేనేదో ఊరికే ఆషామాషిగా ఆరోపణలు చేయట్లేదు. ఎక్కడెక్కడ విలువైన భూములు ఉన్నాయో ఇవాళ హైదరాబాద్ చుట్టూ అక్కడ రేవంత్ రెడ్డి ముఠా వాలిపోయింది. మొన్న కొండా సురేఖ గారి ఉదంతమే దానికి ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్. కొండా సురేఖ గారి కుమార్తె ఆ రోజు కొన్ని ఆరోపణలు చేసింది నిర్దిష్టంగా. మిగతా ఆరోపణలు పక్కన పెడితే ఒక స్పష్టమైన ఆరోపణ ఆ రోజు చేసింది అమ్మాయి. మంచిరేవులలో ఒక భూమి ఉంది, ఆ భూమిలో రేవంత్ రెడ్డి గారి బ్రదర్ కన్నుబడ్డది, అందుకే ముఖ్యమంత్రి గారు జపాన్లో ఉంటే కూడా మేము అక్కడ ఆ భూమి కాడికి పోయేటందుకు ఎండోమెంట్స్ రోడ్డు పర్మిషన్ ఇస్తే, ఎండోమెంట్స్ వాళ్ళు ఉన్న భూములకి వెళ్ళి రోడ్డు పర్మిషన్ ఇస్తే ముఖ్యమంత్రి గారు జపాన్లో ఉండి కూడా ఆ ఫైల్ తెప్పించుకొని ఆపేసిండు అంటే ఒక రియల్ ఎస్టేటు దందా చేసేవాడు ముఖ్యమంత్రి అయితే ఏమవుతుంది అంటే ఒక ఇది అవుతుంది. ఇలా ఆయన ఆలోచన అంతా కూడా భూముల చుట్టూ, భూమి చుట్టే పరిభ్రమిస్తూ ఉన్నది. ఇవాళ జరుగుతున్నది ఏంటి అంటే పక్కన బుద్వేల్లో మూసీ ప్రాజెక్టు పేరు మీద అక్కడ కుంభకోణం, అట్లాగే మెట్రోలో భూమి మీద కన్నేసే మెట్రో సిఎఫ్ఓని బెదిరించి ఎల్ఎన్టీని మెట్రోలోకి వెళ్ళి ఎలగొట్టిండు. ఒకటి రెండు కాదు నేను చెప్పేది, ఉదంతాలు మీరు చూడండి, ఒక ప్యాటర్న్ చూడండి. సెంట్రల్ యూనివర్సిటీ భూముల మీద కన్నేసి అక్కడ విద్యార్థుల మీద అక్కడ అసలు మొత్తం బుల్డోజర్లతో అర్ధరాత్రి పోయి మొత్తం నాలుగు వందల ఎకరాల మీద కన్నేసి అక్కడ అరాచకం చేసిండు. అప్పుడు సుప్రీంకోర్టు ఆపింది. అట్లాగే ఈరోజు సేమ్ థింగ్ తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల పారిశ్రామిక భూముల మీద కన్నేసి రేవంత్ రెడ్డి గారు, ఆయన ప్రభుత్వం ఇవాళ Hyderabad industrial lands transformation policy అనే పేరిట భూములను కొల్లగొట్టే కుంభకోణానికి తెరలేపిండు. ఇక్కడ సింపుల్గా నేను చెప్పే లెక్క మళ్ళొకసారి అర్థం చేసుకోండి. ఈ తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాలు మొత్తం కూడా ప్రభుత్వ భూమి. ప్రభుత్వం పారిశ్రామికవేత్తలకు మీరు పరిశ్రమ పెట్టండి అని ఇచ్చిన భూమి. అడ్డికి పావుషేరు అంటే మార్కెట్ విలువ రూపాయి అయితే పది పైసలకో రూపాయికో రూపాయల ఒక పైసకో ఇచ్చిన భూమి ఇది. ఇలా భూమి విలువ పెరిగింది, వందల పదుల రెట్లు పెరిగింది, పదుల వందల రెట్లు పెరిగింది, వేల రెట్లు పెరిగింది. పెరిగిన ఆ భూమి విలువను, పెరిగిన ఆ భూములను ఇవాళ ఏటీఎంగా దాన్ని పేటీఎంగా మార్చుకునే ప్రయత్నమే రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. అంటే నాలుగున్నర లక్షల కోట్ల విలువైన భూమిని ఇవాళ కొల్లగొట్టి దానికి ఇవాళ పెట్టిన స్కీమ్ కూడా మీరు చూడండి, పాలసీ ఎట్లా పెట్టిందో కూడా నేను చెప్తాను మీకు. అంటే ఈ స్కామ్ అర్థం కావాలంటే మీరు కొద్దిగా చరిత్రలోకి పోవాలి. యాభై అరవై ఏళ్ళ కింది నుంచి హైదరాబాద్ చుట్టూతా ఎంసీహెచ్ ఉన్నప్పుడు భూములు కేటాయిస్తూ పోయినాయి ప్రభుత్వాలు. ఇప్పుడు నేను చెప్పిన పారిశ్రామిక వాడలు మల్లాపూర్ కానీ, చెర్లపల్లి కానీ, నాచారం కానీ, జీడిమెట్ల కానీ, బాల్నగర్ కానీ, అట్లాగే ఆజామాబాద్ కానీ ఇక్కడ భూములు కేటాయింపులు చేస్తూ పోయినారు. అళ్ళకెళ్ళి వచ్చినాయి ఇవన్నీ కూడా, మౌలాలి, తర్వాత కుషాయిగూడ, కాటేదాన్, ఇవన్నీ కూడా అళ్ళకెళ్ళి వచ్చినాయి. చందులాల్ బిరాదరి చుట్టూ వచ్చిన పారిశ్రామిక వాడలు. ఇప్పుడు ఏమైంది, సిటీ పెరుగుతా పోయింది, ఇవన్నీ సిటీ మధ్యలోకి వచ్చినాయి, భూముల విలువలు పెరిగిపోయినాయి. ఇప్పుడు పెరిగిపోయిన వాటి వల్ల ఏమైంది, చుట్టూ కాలనీలు కూడా రావడం వల్ల ప్రజలు గొడవ చేయడం స్టార్ట్ చేసినారు. మరి మా చుట్టూ కాలనీలు వచ్చినాయి, మధ్యలో కాలుష్యం ఉంది. ఇప్పుడు బాచుపల్లి వాళ్ళు కూడా గొడవ చేస్తూ ఉన్నారు, కాలుష్యం వస్తుంది అని.
ఇది కంప్లీట్ చేద్దాం.
దానికి రెండు వేల పదమూడులో అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఒక జీవో తెచ్చింది, జీవో నెంబర్ ఇరవై, కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వం. ఏమై జీవో నెంబర్ ఇరవై ఉద్దేశము ఏమని అంటే, మీరు ఓఆర్ఆర్ లోపల ఉండే కాలుష్యకారక పరిశ్రమలు, పొల్యూటింగ్ ఇండస్ట్రీస్ని బయటికి తరలించాలి అనేది ఆ జీవో సారాంశం.